డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం రావులపాలెం మండలంలో గల ప్రగతి నర్సింగ్ హోమ్ డాక్టర్ బలరామరెడ్డి హాస్పిటల్లో నూతనంగా ఎన్టీఆర్ వైద్య సేవను కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు ప్రారంభించారు. పేదలకు ఆధునికమైన మెరుగైన వైద్యం అందించడానికి ఎంతగానో ఉపయోగపడుతుందని, దీన్ని ప్రజలందరూ ఉపయోగించుకోవాలని ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. దూర ప్రాంతాలకు వెళ్లి వైద్యం చేయించుకుని ఇబ్బందులు లేకుండా నియోజకవర్గ పరిధిలో అందుబాటులో ప్రగతి నర్సింగ్ హోమ్ ప్రభుత్వం యొక్క ఎన్టీఆర్ వైద్య సేవల ద్వారా పేదలకు ఉచిత వైద్యం అందించాలన్న ఉద్దేశంతో ముందుకు వచ్చిన బలరామరెడ్డి దంపతులు యువ డాక్టర్ సందీప్లను ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అభినందించారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ మాజీ ఎమ్మెల్సీ రెడ్డి సుబ్రహ్మణ్యం, నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాసరావు, జెడ్పీటీసీ కుడుపూడి శ్రీనివాసరావు, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
చేస్తారండి ఇప్పుడు అప్పుడు తీసుకుని గవర్నమెంట్ గవర్నమెంట్ రప్పించుకుని చేస్తారు ఏమ్మా? ఎన్టీఆర్ వైఎస్ఆర్ కింద చేస్తారు.
మొత్తం అంతా ఫ్రీ.
అయిపోయావా? ఇది ఆపరేషన్ అవసరం ఉంటుందా? అయిపోయింది, సర్జరీ అయిపోయింది కదా, బాగుంది కదా. అందుకని మేము ఎదరకెళ్తున్నాం రెండు నెలలు. బాగుందమ్మా. ఉంది.
పడిపోయిన ఇంతవరకు అక్కడ కొంచెం విరిగింది, ప్లేట్ ఉంది, కొంచెం రిమూవల్ చేశారు.
సందీప్ గారు, డాక్టర్ గారు
గోల్డ్ డిఫరెన్స్
ప్లేట్ వేసామండి.
వేసారా?
ఇప్పుడు ఎంఆర్ఐ రెడీ రెడీ
సరే చూడండి.
రెడీ.
ఎలా ఉంది? ఆపరేషన్
అయిపోయింది. షుగర్ పేషెంట్ కాబట్టి కొంచెం జాగ్రత్తగా
రేపు జాగ్రత్తగా ఉండండి.
కొంచెం జాగ్రత్తగా
రెస్ట్ తీసుకుంటే కాబట్టి భయపడక్కర్లేదు, ఫ్రీగా ఉంటుంది. ఇంకా
ఎవరికి చేస్తున్నారు?
ఇద్దరికి కలిపి
ఇద్దరికి కలిపి.
జాయింట్ అంటే ఉందండి, జాయింట్
ఇంకో రెండు ఇంకో దండ ఇవ్వండి.
దండ కూడా కలిపి
పట్టుకోండి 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 పట్టుకోండి. ఇలా చూడండి సార్, ఇలా చూడండి సార్.
వెళ్ళండి, లోపలికి వెళ్ళండి.
ఎనలేని సేవలు మన రావులపాలెం ప్రాంతంలో అందిస్తున్నటువంటి డాక్టర్ బలరామరెడ్డి గారు, వారికి చేదోడు వాదోడుగా యువ డాక్టరు మేడము అనంతలక్ష్మి గారు, డాక్టర్ అనంతలక్ష్మి గారు, మరి భార్య భర్తలు ఇరువురు కూడా బలరామరెడ్డి గారు, అనంతలక్ష్మి గారు నాకు నాలుగు దశాబ్దాలుగా తెలుసు. మరి ఎంతో మంచి పేరు తెచ్చుకున్న డాక్టర్లు, ఎక్కడ ఏ విధమైన చిన్నపాటి మేడము డాక్టర్ అనంతలక్ష్మి గారిని కొత్తపేట అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా వారిని ఉత్తమ మహిళా డాక్టర్గా, గైనకాలజిస్ట్గా వారిని ఆ రోజు సత్కరించిన సందర్భం ఇప్పుడు ముప్పై సంవత్సరాలు ఇరవై సంవత్సరాల క్రితం నేను చేయడం నేను వారిని ఆహ్వానించి గౌరవించడం జరిగింది. ఆ రోజుల్లోనే అంత పేరు ప్రతిష్టలు వారు తెచ్చుకున్నారు ఇరువురు భార్యాభర్తలు ఇరువురు కూడా, బలరామరెడ్డి గారు, డాక్టర్ అనంతలక్ష్మి గారు. ఇప్పుడు వారికి చేదోడు వాదోడిగా యువ డాక్టరు సందీప్ రెడ్డి గారు మరి చాలా బాగా పేరు తెచ్చుకున్నారు. చాలా స్వల్పకాలంలో, అచిర చిరకాలంలోనే మంచి డాక్టర్గా మంచి సర్వీస్ ఇస్తున్నారు అనేది నేను చాలా మంది నోట వినటం జరిగింది. ఎందుకంటే డాక్టర్కి అస్తవాసి, డాక్టర్కి మౌత్ టాక్ వల్లే ఆ డాక్టర్ గారి యొక్క గొప్పతనం ప్రజల్లోకి వెళ్తుంది. ఎవరైతే బాగా లేదో లేదా వాళ్ళు యొక్క గట్టిగా రికమెండేషన్లో లేదా గట్టిగా వాళ్ళకి ఏదో పెద్ద కుటుంబాలను లేదో డాక్టర్కి అవి ఒక గుర్తింపు రాదు. వాళ్ళు చేసే ఆ వైద్య సేవలు, వారు అందించే సేవ బట్టే పేషెంట్స్ అయినా ఎవరైనా వెళ్ళటం కానీ వారి దగ్గర సేవలు పొందడం కానీ జరుగుద్ది. అదేవిధంగా సందీప్ రెడ్డి గారు కూడా మంచి పేరు తెచ్చుకున్నారు. ఆవులపల్లిలో ఒక మంచి orthopaedic orthopaedist doctor surgeon orthopaedic surgeon గా వారి పేరు తెచ్చుకున్నారు. దానికి తోడు ఈనాడు ఎన్టీఆర్ వైద్య సేవ అంటే పేద వర్గాలకి ప్రభుత్వపరమైన సహాయంతో అందించవచ్చనే ఆలోచనతోటి వారు ఒక్కొక్క అడుగు ముందుకేసి ఎన్టీఆర్ వైద్య సేవ ఇక్కడ ఏర్పాటు చేయడం, దాన్ని నా చేత మాజీ డిప్యూటీ చైర్మన్ శ్రీ రెడ్డి సుబ్రహ్మణ్య గారు, జనసేన పార్టీ ఇన్ఛార్జి శ్రీ బండారు శ్రీనివాస్ గారు, మిత్రులు కేవి సత్యారెడ్డి గారు, జడ్పీటీసీ కుడుకుడు శ్రీనివాస్ గారు, ఇంకా వెంకటరెడ్డి గారు, సతీష్ గారి ఇక్కడ ప్రారంభించడం చాలా సంతోషంగా ఉంది. నేను లోపలికి వెళ్ళి ఎప్పుడు తిరగలేదు, కానీ పేషెంట్ చూడడానికి రావడం ఎప్పుడైనా వస్తే వెళ్ళిపోవడం తప్ప లోపల చాలా పెద్ద హాస్పిటల్, చాలా ఫెసిలిటీస్ అన్ని చాలా బాగున్నాయి. మరి ఎన్టీఆర్ వైద్య సేవ సేవ ద్వారా పేద వర్గాలకు ఉచితంగా అందించే అవకాశం మన రావులపాలెంలో కలగడం ఇది రెండవది మన రావులపాలెంలో. ఇక్కడ రాజమండ్రి ఎక్కడికో అమలాపురం ఎక్కడికో కాకినాడ వెళ్ళాల్సిన పరిస్థితి లేకుండా ఇక్కడే మనకి రావులపాలెంలోనే పేదవారు కూడా వైద్యం ఉచితంగా పొందే అవకాశం మీరు కల్పించారు. దీనికి నా హృదయపూర్వకమైన అభినందనలు తెలియజేసుకుంటూ అందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవాలని, సద్వినియోగం చేసుకోవాలని, మరి మంచి వైద్య సేవ, మంచి డాక్టర్స్ మనకి రావులపాలెంలో ఈ ప్రగతి నర్సింగ్ హోమ్ ద్వారా అందుబాటులో ఉన్నారు కనుక దాన్ని సద్వినియోగం చేసి వినియోగించుకోవాలని, ప్రజలందరూ ఆ సౌకర్యాన్ని పొందాలని కోరుకుంటూ ఎన్టీఆర్ వైద్య సేవ, ఎందుకంటే ప్రభుత్వ పరంగా వచ్చే డబ్బులు చాలా తక్కువ నాకు తెలుసు. ఎందుకంటే ఏదో కొంత సహకారంగా సర్వీస్ చేసినట్టు ఉంటుందని ఎన్టీఆర్ వైద్య సేవకి వెళ్తాం జరుగుతుంది తప్ప వారు ఇచ్చే ప్యాకేజీలు ఇక్కడ చేసేదానికి పెద్దగా పూర్తిగా డబ్బులు కూడా లేకుండా వైద్యం అందించామనే సంతృప్తి కూడా వారిని పొందడం కోసం దీని ద్వారా చికిత్సలు చేస్తారు. ఆ రకమైన నిర్ణయం తీసుకుని వారిని అభినందిస్తూ అందరూ వినియోగించుకొని సద్వినియోగం చేసుకోవాలి. మేమందరూ కూడా వారికి అండగా ఉంటామని, ఏ విషయంలో కూడా డాక్టర్లకి అండగా ఉండి వారికి ఈ యొక్క ప్రాంతానికి ప్రజలకి అందుబాటులో వైద్యం చేసే విధంగా సహకరిస్తామని తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా నాకు హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ ఉన్నాను.